Hello friends, welcome to our channel Big Breaking న్యూస్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర పెన్షనర్లకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక బ్రహ్మాండమైన శుభవార్త ప్రకటించడం జరిగింది. తెలంగాణలో వృద్ధులకు నాలుగు వేల పదహారు, వికలాంగులు ఆరు వేల పదహారు పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వారితో పాటు ఒంటరి మహిళల పెన్షన్లు, అదేవిధంగా గోడన్నల పెన్షన్లు కూడా ప్రభుత్వం అయితే మరికొద్ది రోజుల్లోనే విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీటికి సంబంధించిన తాజా సమాచారం, అదేవిధంగా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే ఎవరైతే వారి యొక్క డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో డాక్యుమెంట్స్ సంబంధించి, అదేవిధంగా అప్లికేషన్ ప్రాసెస్, అదేవిధంగా పెన్షన్ ఎక్కడ ఇస్తారు, వీటికి సంబంధించిన వివరాలన్నీ కూడా మన ఈ వీడియోలో పూర్తిగా కూలంకుషంగా సవివరంగా మీకు అర్థమయ్యే రీతిలో మీకైతే అందించడం జరుగుతుంది. ఇక్కడ వివరాలను ఒకసారి పరిశీలిద్దాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. మన ఛానల్లో ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపంలోనే రావడం జరుగుతుంది. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఈ వీడియోకి దాదాపు ఫైవ్ హండ్రెడ్ లైక్ ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి, లైక్ కొట్టండి. ఇక్కడ వివరాలను చూసినట్లయితే పెన్షన్లు జమ అవ్వాలంటే ఈ పత్రాలు తప్పనిసరి అంటున్న రాష్ట్ర ప్రభుత్వం, ఇక్కడికి వెళ్ళి తీసుకోండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న పథకాలలో అగ్రస్థానంలో ఉన్న పథకం అనేది మనకు పెన్షన్ అని చెప్పుకోవచ్చు. చాలామంది కొన్ని లక్షల మందికి వృద్ధులకు కానీ, వికలాంగులకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, గోడనల పెన్షన్లకు కానీ, వితంతు పెన్షన్లకు కానీ ప్రభుత్వం అయితే పెన్షన్లకు సంబంధించి చాలా వరకు హైయెస్ట్ బడ్జెట్ అనేది ప్రభుత్వం అయితే విడుదల చేయడానికి అవకాశాలు అయితే ప్రతిసారి కనిపిస్తున్నాయి. ఈ యొక్క పెన్షన్ కూడా మనం చూసుకున్నట్లయితే గతంలో మేనిఫెస్టోలో నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ అయితే ప్రభుత్వం అయితే ప్రతి ఒక్కరికి కూడా అర్హులైన వారికి జమ చేస్తామని అయితే హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీలో భాగంగానే ఈరోజు ఈ యొక్క పెన్షన్ అనేది అర్హుల ఖాతాలో చాలా వరకు అయితే పడడం జరిగింది. మరి అందరు పడుతున్నాయి కదా, మరి వీడియో ఎందుకు చేస్తున్నారంటే చాలామంది కూడా పెండింగ్లో కొన్ని పెన్షన్లు అయితే నిలి నిలిచిపోవడం జరిగింది. ఈ పెండింగ్లో ఉన్న పెన్షన్లు, అదేవిధంగా కొత్తగా పెన్షన్ అప్లై చేసుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి పెన్షన్లు కూడా ప్రభుత్వం అయితే వారి యొక్క కొన్ని డాక్యుమెంట్స్ అనేది బోగస్ డాక్యుమెంట్స్ అనేది పెట్టడం వలన వారి యొక్క పెన్షన్ అనేది రద్దు కావడం జరిగింది. కాబట్టి వీటిని దృష్టిలో ఉంచుకుని రాష్ట్ర ప్రభుత్వం అయితే మళ్ళీ వారికి అవకాశం అయితే కల్పించడం జరిగింది. ఈ పెన్షన్ కంపల్సరీ మీకు జమ అవ్వాలంటే కంపల్సరీగా వారు వికలాంగులు అయితే కంపల్సరీ మీ యొక్క సదరం సర్టిఫికేట్ అయితే దగ్గర ఉంచుకోండి. మీకు కొత్తగా రేషన్ కార్డు వస్తే కొత్తగా రేషన్ కార్డు, అదేవిధంగా మీ యొక్క ఆహార భద్రత కార్డు, ఆధార భద్రత కార్డు, మీ యొక్క ఆన్యువల్ ఇన్కమ్ సంబంధించి కంపల్సరీగా అవసరమవుతుందని ప్రాథమిక సమాచారం. వీటితో పాటు కంపల్సరీ యొక్క మీ యొక్క ఆధార్ కార్డు అయితే ఉండాలి. ఆధార్ కార్డు లేదా ఓటర్ ఐడి ఓటర్ ఐడి ఏదైతే ఓటర్ ఐడి ఉన్నా, ఎందుకంటే మనకు సంబంధించి ఏజ్ అనేది వాళ్ళు పరిగణలోకి తీసుకుంటారు కాబట్టి. ఎందుకంటే చాలామంది ఏజ్ అనేది ఆధార్ కార్డులో ఒక రకంగా, అదేవిధంగా వేరే దాంట్లో ఒక రకంగా వారి యొక్క ఏజ్ అనేది పెంచుకుని పెన్షన్లు కూడా చాలా వరకు అయితే తీసుకుంటున్నారని తెలియడం జరిగింది. దీని ద్వారా ప్రభుత్వం అయితే వారి అందరినీ తొలగించడం జరిగింది. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని ఏజ్ యాభై ఐదు లేదా యాభై ఏడు లేదా అరవై సంవత్సరాలు ఎవరైతే ఉన్నారో వారికైతే పెన్షన్ అనేది ప్రభుత్వమే అందజేస్తుంది. కాబట్టి మీ ఏజ్కి సంబంధించి ఏదైనా డాక్యుమెంట్ అయితే కంపల్సరీగా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీ యొక్క అప్లికేషన్ అయితే ప్రాసెస్ అయితే చేసుకునేది. ఇదన్నీ కూడా కొత్త వారికి, పాత వారు కూడా ఒకవేళ మీకు రిజెక్ట్ అయితే ఇవన్నీ పత్రాలు అయితే మీ యొక్క దగ్గరలో ఉన్న ఎంపీడీ ఆఫీస్ కానీ మీ సేవ కేంద్రాలకు కానీ వెళ్ళి మీ యొక్క పెన్షన్ అనేది మరి ఎందుకు క్యాన్సిల్ అయిందో ఒకసారి అయితే మీరైతే ప్రశ్నించగలరు. అదేవిధంగా ఈ యొక్క పెన్షన్లు కూడా ప్రభుత్వం అయితే మీ యొక్క దగ్గర ఉన్న పోస్ట్ ఆఫీస్ కానీ, పోస్ట్ ఆఫీస్ సంబంధించి దాంట్లో కానీ, లేదంటే మీ యొక్క ఆధార్ సెంటర్లో లేదా ఏదైనా ఇంటర్నెట్ సెంటర్లో కూడా మీ యొక్క మన యొక్క తంబు ఇంప్రెషన్ ఇచ్చి కూడా మన యొక్క డబ్బులను కూడా తీసుకునే వెసులుబాటు కూడా ప్రభుత్వం అయితే కల్పించడం జరిగింది. గతంలో కూడా ఇవన్నీ ఉండేటి, కానీ ప్రభుత్వం అయితే వీటిని చాలా త్వరితగతంగానే పెన్షన్లు ఇవ్వాలని కూడా ఆలోచన చేయడం జరిగింది. అయితే వీటితో పాటుగా మనకు బ్యాంక్ అకౌంట్కు సంబంధించి ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకున్న వారికి కూడా ప్రభుత్వం అయితే పెన్షన్ అనేది విడుదల చేయడం జరుగుతుంది. ఏది ఏమైనా ప్రభుత్వ పెన్షనర్లకు అదేవిధంగా పెన్షనర్లకు రాష్ట్ర ప్రభుత్వం అయితే హామీ ఇవ్వడం జరిగింది. ఇటువంటి సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీలైనంత త్వరగా వీడియో అంతా కూడా షేర్ చేయడానికి ప్రయత్నించి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you all.